గోగినేని మణిగారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. ఏమిటమ్మా అలా కూర్చున్నావు? చేటలోని బియ్యాన్ని చేతితో గీస్తూ ఏటో శూన్యంలోకి చూస్తున్న సుభద్రమ్మ గారిని కూతురు శాంత అడిగింది. శాంత కాన్వెంట్లో టీచరుగా పనిచేస్తోంది. ఈ మధ్యనే యాక్సిడెంట్లో భర్త చనిపోతే పిల్లలిద్దరితో పుట్టింట్లోనే ఉంటోంది. గట్టిగా నిట్టూర్చింది సుభద్రమ్మ. ఏం చేయమంటావు, నీ తమ్ముడు చేసుకొచ్చిన నిర్వాకానికి మతిపోతోంది నిష్ఠూరంగా అంది సుభద్రమ్మ. ఏమిటి, రఘు ఊరి నుండి వచ్చేశాడా? కొంపదీసి ఎవరినైనా తీసుకొచ్చి వీళ్ళే నా భార్యా పిల్లలు, నేనెప్పుడో పెళ్లి చేసుకున్నాను అన్నాడా ఏమిటి? హాస్యంగా అంది శాంత. ఆ, అంత కాకపోయినా ఇంచుమించు అలాగే చేసుకొచ్చాడులే. ఏమిటమ్మా, ఏం జరిగిందసలు? ఈసారి ఆదుర్దాగా అడిగింది శాంత. ఏముంది, నారాయణరావు గారి అమ్మాయి నీరజను చూసి వస్తానని వెళ్ళాడుగా. హోటల్లో దిగి వాళ్ళింటికి వెళ్ళాడు. సాయంకాలం వరకు వాళ్లతోనే గడిపాడట. సాయంకాలం వీళ్ళిద్దరూ ఆ అమ్మాయి అన్నా తమ్ముడు కలిసి సినిమాకు వెళ్ళారట. అదే తెచ్చింది ముప్పు. అక్కడ హాల్లో వీడితో పాటు ఎప్పుడో కాలేజీలో చదువుకున్న ఫ్రెండ్ ఒకడు తటస్థపడ్డాడుట. చెల్లెలతో వచ్చాడట. ఆ పిల్లని చూడగానే మన వాడికి మతిపోయింది కాబోలు. వాళ్ళ అడ్రస్ అడిగి తీసుకుని ఆ మర్నాడు వాళ్ళింటికి వెళ్ళి తన వివరాలన్నీ చెప్పి వాళ్ళ అమ్మాయిని చేసుకునేందుకు వాళ్ళని ఒప్పించి మరీ వచ్చాడు. రేపు వాళ్ళిక్కడకు వస్తారట. మనం తాంబూలాలు పుచ్చుకోవాలట. విన్నావా ఎంత గొప్పగా ఉందో? చివరి మాటను వత్తి పలుకుతూ తన ఉక్రోషాన్నంతా వెళ్ళగక్కింది సుభద్రమ్మ. ఆ అమ్మాయి అంత అందంగా ఉంది కాబోలు. కర్మ కర్మ, అరచేత్తో నుదురు కొట్టుకుందావిడ. ఫోటో కూడా తెచ్చాడు. నీరజ ముందు ఎందుకు పనికిరాదు. అందమూ గొప్పది కాదు. ఆస్తిపాస్తులకి ఆ నారాయణరావు గారితో సరితూగలేరు. పోనీ ప్రేమించాడా అనుకుంటే ఆ అమ్మాయిని ఇదే చూడటం అంటున్నాడు. చిత్రంగా ఉందే, అన్ని విధాలా అన్నీ బాగున్న సంబంధం కాదని ఎవరో అమ్మాయిని చూసి చూడగానే చేసుకుంటాననటం ఏమిటో? వాడెందుకో ఆ అమ్మాయిని చేసుకోవటానికి అసలు కారణం చెప్పటం లేదేమోననిపిస్తోంది. కన్న తల్లి దగ్గర కూడా దాపరికం వచ్చింది పెళ్లి విషయం వచ్చేసరికి. దుఃఖంతో ఆవిడ కంఠం పూడుకుపోయింది. ఆవిడ బంధువుల పెళ్లిలో నీరజను చూసింది. మంచి రంగుతో సన్నగా పొడుగ్గా ఉన్న నీరజను చూడగానే బాగా నచ్చింది ఆవిడకు. నీరజ తండ్రి వ్యాపారంలో బాగా సంపాదించినవాడు. ఒక్కతే కూతురు, ఇద్దరు కొడుకులు. ఆ అమ్మాయి పేర భూములు, బ్యాంకులో డబ్బు ఉన్నాయని తెలిసింది. వాళ్ళు కూడా రఘు గురించి ఆసక్తి చూపించి ఒకసారి వాళ్ళ ఊరుకు పంపిస్తే సంబంధం ఖాయపరుచుకోవచ్చని అన్నారు. అందుకే పని మీద వెళ్తున్న రఘుని నారాయణరావు గారి అమ్మాయిని చూసి రమ్మని చెప్పింది. ఆవిడ ఉద్దేశ్యంలో ఈ సంబంధం నిశ్చయమైపోయినట్లే లెక్క.
కానీ కొడుకు వెళ్ళి ఇలా చేసుకొచ్చేసరికి ఆవిడకి నిజంగానే మతిపోయినట్లుగా ఉంది. నువ్వు ఊరికే ఇదవకు, నేను కనుక్కుంటాగా అసలు సంగతి. శాంత లేచి మేడ మీదనున్న తమ్ముడు గదికి వెళ్ళింది. మంచం మీద పడుకుని ఏదో పుస్తకం చదువుతున్నాడు రఘు. శాంత పక్కనే కూర్చుని, ఏమిట్రా రఘు ఇదంతా, అమ్మ చెప్పింది నిజమేనా అని అడిగింది. అక్షరాలా నిజమే, సందేహమేం అక్కరలేదు అక్కయ్య వైపు చిరునవ్వుతో చూస్తూ అన్నాడు రఘు పుస్తకం పక్కన పడేసి. నీరజ నీకెందుకు నచ్చలేదురా? నీరజ నచ్చలేదని కాదు నేను చెప్పింది, ఇంకో అమ్మాయి నచ్చిందని చెప్పాను. పేరు శారద. టేబుల్ పైన ఫోటో ఉంది చూడు. శాంత టేబుల్ పైనున్న కవర్లో నుండి ఫోటో తీసింది. రఘు, పెద్దమ్మ ఓ షాకింగ్ న్యూస్ చెప్పింది, నిజమేనా? సుడిగాలిలా గదిలోకి దూసుకు వచ్చాడు స్నేహితుడు భాస్కర్. ముమ్మాటికి నిజమేరా బాబు, అమ్మ చెప్పిందంటున్నావుగా, మళ్ళీ సందేహం ఎందుకు? ఎందుకేమిటి, కేసు చాలా విచిత్రంగా ఉంది మరి. ఆ అమ్మాయి నిన్ను తొలిచూపులోనే అయస్కాంతంలా ఆకర్షించేసిందన్నమాట. రఘు పక్కనే కూర్చొని చిలిపిగా చూస్తూ అన్నాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైటా? Checkup your sight first. లేకపోతే రఘు ఏమిట్రా ఇది? నీరజ కంటే నీకు ఈ అమ్మాయి నచ్చిందంటే నీకు దృష్టిదోషం ఏదో వచ్చింది ఖచ్చితంగా. కళ్ళ డాక్టర్ని చూడు, తమ్ముడి వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంది శాంత. అక్క చేతిలోని ఫోటో తీసుకుని భాస్కర్కిచ్చి, అయస్కాంతం ఎలా ఉందో నువ్వే చెప్పరా అన్నాడు రఘు. బాగానే ఉంది అన్నాడు భాస్కర్ ఫోటో చూసి. విన్నావా అన్నట్లుగా అక్కయ్య వైపు చూశాడు రఘు. భాస్కర్ అన్నది బాగానే అని. నీరజ బాగా ఉంటుంది.
బాగానేకి బాగాకి చాలా దూరం ఉంది తెలుసా?
రఘు తమాషాగా నవ్వేస్తూ అన్నాడు. తా వలచింది రంభ అని ఊరికే అన్నారా మరి? అదేరా మాకెవ్వరికీ అర్థం కాని విషయం, మొదటి క్షణంలోనే నీకంత వలపెలా కలిగిందని. అక్కయ్య, ఎందుకు ఎందుకు అని నిలదీస్తే నేనేం చెప్పలేను. ఆ అమ్మాయి అయితే నా జీవితం శాంతిగా సుఖంగా సాగిపోతుందనే నమ్మకం కలిగింది నాకు. చూడగానే కొందరిపై కొన్ని అభిప్రాయాలు ఏర్పడిపోతాయి. ఆ అమ్మాయి అంటే నాకెందుకు ఇష్టం ఏర్పడిందో చెప్పలేకపోతున్నాను. నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటానంటే మీరంతా ఎందుకింత వర్రీ అవుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఆ నారాయణరావు గారికి మనమేం మాట ఇవ్వలేదే. ఆ ఊళ్ళో రెండు రోజులుండాల్సిన పని ఉంది కాబట్టి ఆయన ఆహ్వానిస్తే వెళ్ళాను. అఫ్కోర్స్ పెళ్లి చూపుల ఉద్దేశంతోనే ఆయన రమ్మన్నారనుకో. ఆ అమ్మాయికి ఏం లోటు లేదు, నిక్షేపంలా రేపీ పాటికి మంచి సంబంధమే తీసుకొచ్చి చేస్తాడు. రఘు తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పేసరికి శాంత ఇక మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేను వెళ్ళొస్తారా, wish you best of luck చేయి కలుపుతూ వీడ్కోలు తీసుకున్నాడు భాస్కర్.
అక్కయ్యన్నా ఆమె పిల్లలన్నా రఘుకి ఎంతో అభిమానం. వాళ్లతో ఎంతో చనువుగా ప్రేమగా ఉంటాడు. అందుకే శాంతకన్నా
ఫ్రెండ్ భాస్కర్ కైనా అసలు సంగతి చెబుతాడేమోనని హాల్లోనే కూర్చుని ఎదురుచూస్తోంది సుభద్రమ్మ.
ఏం చెప్పలేదని తెలిసి నిరాశపడిపోయింది. అమ్మమ్మ, ఈ రెండు బ్యాగ్స్లో ఏది ఎక్కువ బాగుందో చెప్పవు, అది నే తీసుకుంటాను. రెండు బ్యాగ్స్ పుచ్చుకుని శాంత కొడుకు రవి సుభద్రమ్మ దగ్గరికి వచ్చాడు. అవి పిల్లలిద్దరి కోసం రఘు ఊరు నుండి కొనుక్కొచ్చాడు. ఏది ఎక్కువ బాగుందో అది వదిలేసుకుని బాగాలేనిది తీసుకోవటమే ఈ ఇంట్లో పద్ధతిరా. మీ మామయ్య ఊరికెళ్ళి అలాగే చేసుకొచ్చాడు. పో అమ్మమ్మ, అలా ఎందుకు చేస్తారు ఎవరైనా? మామయ్యనే అడుగుతానుండు. బాణంలా రవి రఘు దగ్గరకు పరిగెత్తాడు. పెద్దలకు చెప్పకపోతే పోని, పసిపిల్లవాడికి అబద్ధం చెప్పకూడదని అయినా నిజం చెబుతాడేమో అనుకుంది సుభద్రమ్మ. మామయ్య, ఇది నిజమేనా అని అరుస్తూ వస్తున్న రవిని చూసి రఘు త్రుళ్ళిపడ్డాడు. ఏమిటిది? చివరకు అమ్మ పిల్లలకు కూడా తన గొడవ చెబుతోందా? ఏమిటిరా నిజం? చిరాగ్గా అన్నాడు. ఎవరైనా ఎక్కువ బాగున్నది వదిలేసి బాగాలేనిది తీసుకుంటారా? ఊరికెళ్ళి నువ్వు అలాగే చేశావని అమ్మమ్మ అంది. ఏం చెప్పాలో తోచలేదు రఘుకి. ఒక్క క్షణం ఆలోచించి అలమరాలో నుండి సెంటు సీసా తీసి కళ్ళు మూసుకోరా అని వాడు ముక్కు దగ్గర మూత తీసి పెట్టాడు. ఎలా ఉందో చెప్పు. అబ్బా, చాలా బాగుంది మామయ్య. ఇదేనా నువ్వు ఊరు నుండి కొనుక్కొచ్చింది? అమ్మమ్మ బాగాలేదంటోంది కళ్ళు తెరుస్తూ అన్నాడు. రఘు పకపక నవ్వేశాడు. కాదులేరా, ఆ పరిమళం కంటికి కనిపించకపోయినా మనసుకు ఆహ్లాదాన్నిస్తుంది. అలాగే కొందరిలో అందాలు కళ్ళకు కనిపించవు, మనసుకు కనిపిస్తాయి, మైమరపిస్తాయి. ఏమిటి మామయ్య అలా చెబుతున్నావు? నాకు అర్థం అయ్యేట్లు చెప్పు అన్నాడు రవి అయోమయంగా చూస్తూ. నీకు అర్థం కావాలంటే నీకింకో పదేళ్ల వయసు పెరగాలి. అయినా నీకు ఈ పెద్ద మాటలెందుకు? పోయి నీ పని నువ్వు చూసుకో. రవి క్రిందకు రాగానే టిఫిన్ ప్లేట్ చేతికిచ్చి పక్కనే కూర్చుని మెల్లగా అడిగింది సుభద్రమ్మ. మామయ్య నీకు చెప్పాడా? ఆ చెప్పాడు. ఏమన్నాడు? ఆదుర్దాగా ముందుకు వంగింది. ఇప్పుడు కాదు, పదేళ్ళాగు, అప్పుడు చెబుతాను సీరియస్గా అన్నాడు రవి.
ఏమిట్రా, నీకూ వేళాకోళంగా ఉందా? అందావిడ కొంచెం కోపంగా.
అవునమ్మమ్మ, మామయ్య చెప్పింది నాకేం అర్థం కాలేదంటే ఇంకో పదేళ్ళ వయసు వస్తే గానీ అర్థం కాదన్నాడు మరి. అసలేం చెప్పాడురా? అబ్బబ్బా, నీకు ఈ పెద్ద మాటలన్నీ ఎందుకు, నీ పని నువ్వు చూసుకో.
క్రిందకి దిగి రాబోతున్న రఘు రవి తను చెప్పినట్లుగానే అనుకరిస్తూ అమ్మమ్మతో అంటున్న ఆ మాటలకి నవ్వుకుని ఎక్కడ అమ్మ గమనిస్తోందోనని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. సుభద్రమ్మ సందేహం తీరలేదు ఏ విధంగానూ. ఆ రాత్రి రఘు తండ్రి సుభద్రమ్మకు నచ్చచెప్పాడు. వాడు అమాయకుడేం కాదు, అన్నీ ఆలోచించే వాడి మనసుకు నచ్చిన నిర్ణయం చేసుకుని ఉంటాడు. మనకి నచ్చిన అమ్మాయిని చేసుకోమని బలవంతం పెట్టటం కంటే వాడు కోరుకున్న అమ్మాయిని చేసుకోనివ్వటమే మంచిది. ఏ కష్ట నిష్ఠూరాలు ఎదురైనా బాధ్యత వాడిదే అవుతుంది. రేపు వాళ్ళు రాగానే తాంబూలాలు పుచ్చుకోవటమే. నువ్వేం అభ్యంతరం చెప్పకు. సుభద్రమ్మ కూడా మనసు సరిపెట్టుకుని రాజీ పడింది. నిర్ణయింపబడిన ముహూర్తానికి రఘు శారదల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. శారద ఇంట్లోనూ ఎవరికీ రఘు ఎందుకు కోరి వచ్చి చేసుకుంటానన్నాడో అర్థం కాలేదు. కానీ అన్ని అర్హతలు ఉన్న అబ్బాయి కానీ కట్నం వద్దు అంటూ కోరి వస్తే కాదనటానికి కారణం కనిపించక అంగీకరించారు ఆనందంగా. శారద రఘుతో మాట్లాడినప్పుడు ఈ సందేహాన్ని బయటపెట్టింది.
నీరజ శారదకూ తెలుసు.
నీరజను చూడటానికి వచ్చిన విషయం కూడా దాపరికం లేకుండా అన్నీ చెప్పాడు. కానీ తనంటే ఎందుకు ఇష్టం ఏర్పడిందో కారణమేమీ చెప్పలేదు. కొన్ని ఇష్టాలకి కారణాలుండవు అని దాటవేశాడు. అందం, ఆస్తి ఉన్న నీరజ కంటే తనే నచ్చిందంటే తనలో ఉన్న ఆకర్షణ ఏమిటి? శారద మనసులో మాటిమాటికి ఇదే ప్రశ్న తలెత్తుతూనే ఉంది. మొదటి రాత్రి ప్రేమగా దగ్గరకు తీసుకున్న రఘుతో శారద వేసిన మొదటి ప్రశ్న అదే. ఏమీ కారణం లేదని రఘు తప్పించుకో చూశాడు. చెప్పి తీరాలని శారద పట్టుబట్టింది. చెబుతా గాని ఇంత సిల్లీ కారణమా అని నవ్వకూడదు మరి. అలాగే చెప్పండి ముందు. నీకు గుర్తుందా ఆ రోజు నీరజతో సినిమాకి వచ్చినప్పుడు నువ్వు మీ అన్నయ్యతో వచ్చావు. నేను నీరజ హాలులోకి వచ్చాం. నీరజ అన్నయ్య తమ్ముడు కూల్ డ్రింక్స్ తాగుతూ బయటనే ఉన్నారు. నెంబర్లు చూసుకుని కూర్చున్నాం. గోడవారగా రెండు సీట్లు మిగలగా మావి వరుసగా నాలుగు సీట్లు. నలుగురు పిల్లలు అంతా పది పన్నెండేళ్ల కుర్రాళ్ళు కలిసి వచ్చారు. వాళ్ళవి మాకు అటుపక్క రెండు ఇటుపక్క రెండు కాబోలు. సీట్లు చూపించే బాయ్ మమ్మల్ని ఆ చివర రెండు సీట్లలో వరుసగా కూర్చోమని వాళ్ళని నలుగురిని వరుసగా కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. నీరజకు చాలా కోపం వచ్చేసింది. ఇంతలో నీరజ అన్నయ్య తమ్ముడు వచ్చారు. నీరజ అన్నయ్యతో ఫిర్యాదు చేసింది. మనల్ని ఆ చివరి సీట్లు తీసుకోమంటున్నాడు ఆ కుర్రాడు. మన నెంబర్ల ప్రకారం మనం కూర్చుంటాం గాని మనమెందుకు మారాలి? నా మాట వినిపించుకోకుండా వాళ్ళని కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. ఆ పిల్లలే ఇద్దరు చివర కూర్చోవచ్చుగా. వాడినిలా పిలువు ముందు, ఇదేమిటో తేల్చు కోపంతో బుసలు కొట్టినట్లుగా మాట్లాడింది. సీట్లు చూపించే బాయ్ వచ్చాడు. ఆ పిల్లలు లేచి నిలబడ్డారు. మాకేం అవసరం అటు జరగటానికి? ఏమిటి నువ్వు చెప్పేది? మా నెంబర్లు చూడు.
విసురుగా అంది నీరజ. అతనేదో అనబోతుంటే ఆ పిల్లలకి అటుపక్కన కూర్చున్న నువ్వు చటుక్కున లేచి లేచి నిలబడ్డ పిల్లలతో మీరిలా వరుసగా కూర్చోండి, ఆ చివరి సీట్లకు మేం వెడతాంలే అని వచ్చావు. నీ వెనుకే మీ అన్నయ్య వచ్చాడు. ఆ పిల్లల్లో ఒక అబ్బాయి నీతో thank you aunty అంటే నో మెన్షన్ చెప్పి అతని బుగ్గ మీద చేత్తో తాకి చిరునవ్వుతో అటు పక్కకి వెళ్ళిన నీలో నాకు ఆ క్షణంలో ఏదో మెరుపు మెరిసినట్లుగా అపూర్వమైన అందం కనిపించింది. ఆ తర్వాత హాలులోనే నా మనసులో ఎన్నో ఆలోచనలు. మా బావ యాక్సిడెంట్లో పోయాడు. అక్క వాళ్ళ పిల్లల బరువు బాధ్యత అంతా నాదే. బావలేని లోటు ఎవరూ తీర్చలేనిదే అయినా ఈ బాధ్యతలను సక్రమంగా ఆనందంగా నిర్వహించాలనేదే నా అభిమతం. నేను డాక్టరుగా రెండేళ్లు ఉద్యోగం చేయటం పూర్తయ్యాక ఈ ఊళ్ళోనే ప్రాక్టీస్ పెట్టాలని ఆలోచన ఉంది. అంటే అమ్మా నాన్నలతో ఎప్పటికీ కలిసే ఉంటాను. మా ఉమ్మడి కుటుంబంలో నీరజ ఇమడగలదా? నా సంపాదనలో మా అక్క వాళ్ళ పిల్లలు పాలు పంచుకోవటాన్ని అంగీకరించగలదా? నీరజ లాంటి అమ్మాయి మంచి భార్య కాగలదేమో కానీ ఉమ్మడి కుటుంబంలో మంచి కోడలు అనిపించుకోలేదనిపించింది. ఆ చిన్న సంఘటనే నాకేదో నిజాన్ని బయటపెట్టినట్లు అనిపించింది. ఇతరుల కోసం ఏదైనా ఆనందంగా చేయగలిగే స్వభావం నీలో కనిపించింది. అదే నా భార్యగా నాకు కావలసిన అందం. మా ఉమ్మడి కుటుంబంలో కలతలు రేగకుండా శాంతిగా సుఖంగా జరగటానికి నీలాంటి అమ్మాయే నాకు కావాలనిపించింది. ఇంటర్వెల్లో నిన్ను పరిశీలనగా చూశాను. ఆ ఇష్టం ఇంకా బలపడింది. మీ అన్నయ్యనడిగి అడ్రస్ తీసుకుని మీ ఇంటికి రావటం, నా విషయాలన్నీ నీతో మీ వాళ్లతో మాట్లాడటం నీకు తెలిసినవేగా. వింటున్న శారద బొమ్మలా ఉండిపోయింది ఒక క్షణం. ఆ తర్వాత ఆనందంతో రఘు పట్ల ఆరాధనతో కళ్ళు చెమ్మగిల్లాయి. గుండె అంచుల వరకు తీయని మధువేదో పొంగి వచ్చినట్లయింది. ఏదో మధుర భావన స్పందన నిలువెల్లా ప్రవహించి వివసురాల్ని చేసేస్తుంటే రఘు పాదాల్ని తాకింది ప్రేమతో. అతని ఒడిలో తలదాచుకుని ఆర్ద్రత నిండిన గొంతులో మెల్లగా చెప్పింది, మీరు ఆ మొదటి క్షణంలో నాలో చూసిన మానసిక సౌందర్యాన్ని చెదరిపోకుండా జీవితాంతం కాపాడుకుంటాను. కథ సమాప్తం.